ఈరోజు మనం నిజంగా ఈ సంవత్సరంలో ఉన్న మనము we need to look at ourselves. ఎలాగ మనకు మనం కనబడుతున్నాం? నేను అడిగే ఈ మాట మరలా జాగ్రత్తగా వినండి. మీకు మీరు ఎలాగ కనబడుతున్నారు? How do you look at yourself? వీరుల్లాగా చూస్తున్నారా? బల్లుల్లాగా చూస్తున్నారా? లేకపోతే మిడతల్లాగా చూస్తున్నారా? How do you look at yourself? జీవితంలో ముందు ఒక అడుగు తీయాలంటే మీరెవరో మీరు తెలుసుకుంటాను కానీ అడుగు తీయలేరు. అధికారం కలిగిన వ్యక్తి అడుగు తెస్తాం వేరు, అధికారం లేని బానిస అడుగు తెస్తాం వేరు. తాను బానిస అని గమనించిన రోజున తన అడుగు తల కిందకు పెట్టి అడుగు తెస్తాడు. తన అధికారాన్ని తెలిసిన రోజున తల పైకి పెట్టి భుజాలు పైకి పెట్టి నడుస్తాడు. ఈ సంవత్సరం how are you gonna step into it? As a slave or as a son? యెహోషువ 1:7 and 8 verse చదువుదామా?
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి
నిబ్బరము కలిగి జాగ్రత్త పడి,
బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
ఏంటంట? నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, అంత బాగానే ఉందయ్యా, జాగ్రత్త పడు, కానీ be careful to obey all the laws my servant Moses has given you. జాగ్రత్త పడు, జాగ్రత్త, జాగ్రత్త. ఈరోజు దేవుడు అదే మాట చెప్తున్నాడు, జాగ్రత్త పడి జీవించు. ఏదో నూతన సంవత్సరంలో అడుగు పెట్టానే కాదు, అడుగు పెట్టిన స్థలాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలంటే, అడుగు పెట్టిన ప్రాంతంలో నీకు ఆశీర్వాదం కలగాలంటే, ఆ అడుగు పెట్టిన నీవు వర్ధిల్లాలంటే జాగ్రత్తగా దేనిని గైకొనాలంట, దేన్ని వెంబడించాలంట? చదవండి.
నీ ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రము, మోషే నీకు ఇచ్చిన ధర్మశాస్త్రము, మోషే ద్వారంగా మీకు అనుగ్రహించబడిన ధర్మశాస్త్రము అంటే దేవుని వాక్యము, దేవుని నియమాలు, the principles of God. చాలామందికి నియమాలే తెలీదు, ధర్మశాస్త్రం తెలుసా? ఈరోజు ధర్మశాస్త్రం అంతా ఓ పాత నిబంధన అండి, సరే ఫైన్, నియమాల గురించి వద్దాం రండి. నియమాలు తెలుసా? The principles తెలుసా? దేవుని హృదయము తెలుసా? దేవుడు ఇంకో మాటలు చెప్పాలంటే జాగ్రత్తగా ఉండు, ధైర్యం తెచ్చుకో, జాగ్రత్త పడు. దేనికంటే నా హృదయాన్ని తగినట్టుగా జీవించు, నేను ఆశపడినట్టుగా జీవించు. ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి, దాని నుండి కుడుముకైనను ఎడంకైనను తిరగద్దు, అప్పుడు మాత్రమే నీకు సక్సెస్ ఉంటుంది.
నీ ఎడముకు అని తొలగకూడదు.
అక్కడ చూడండి, ఆ మాట చూడండి, do not turn to it right or to left that you may be successful wherever you go.
నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
దాని తర్వాత 8వ వచనం చూడండి,
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింప తప్పిపోకూడదు.
ఏంటంట? బోధింప తప్పిపోకూడదు. ఇంగ్లీష్ బైబిల్ అయితే ఎలా ఉందంటే, keep the book of the laws always on your lips. నీ పెదాల మీద ఉండాలంట దేవుని వాక్కు, ధర్మశాస్త్రము, దేవుని నియమాలు నీ పెదాల మీద ఉండాలంట, దాని నుండి తప్పిపోకూడదంట. ఇంకా చదవండి అది.
దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దాన్ని ధ్యానించినడలా నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు.
అంటే ఇంకో మాటలు చెప్పాలంటే దేవుడు అంటున్నాడు, వర్ధలింపు హెచ్చింపు నీ దగ్గర ఉంది. ఈరోజు చాలామంది అన్నారు, God prosper me, give me success God అని దేవుడు అంటున్నాడు, it is your choice.
ఎందుకంటే అది నీ దగ్గర ఆల్రెడీ అనుగ్రహించబడింది. You know my will, you know my plans, you know my heart, you know my principles. The choice is yours. ఇక్కడ చూస్తే క్లియర్గా ఉంటుంది. ఈ మాట ఇంగ్లీష్లో అయితే ఇంకా చాలా బాగా, దివారాత్రములు దాన్ని ధ్యానించు, అది నీ పెదాల మీద ఉంచుకో, అది నువ్వు జాగ్రత్తగా, if you may be careful to do everything written in it, జాగ్రత్తగా దాంట్లో రాయబడిందంతా నువ్వు చేస్తే then you will be prosperous and successful. యెహోషువ అయినా కూడా చాయిస్ లేదు. నేను అపాయింట్ చేశాను, నువ్వు ఎలా పడతా అలా ఉంటాను కానీ కాదు. మన దేశంలో చూడాలంటే కొంతమంది అధికారులు ఉంటారు, అధికారులకే రూల్స్ ఉండవు, అవునా? అధికారులే నియమాలు పాటించరు. కానీ ఇక్కడ దేవుడు అంటాడు, నువ్వు అధికారి అయినా నాకేం సంబంధం లేదు, నువ్వు ఆజ్ఞ తగినట్టు లేకపోతే నీ పని అయిపోయింది. నీకు సక్సెస్ కావాలా, నీకు జయం కావాలా, నీవు వర్ధిల్లాలా, నా వాక్యం తగినట్టుగా జీవించు. ఈరోజు మన జీవితంలో ఎందుకొరకు జీవిస్తున్నాము, ఏమి చేస్తున్నాము, ఎలాగ చూస్తున్నాము, what do you want in life, this the word declaring it very clear. ఈరోజు మన జీవితంలో మనం ఎలాంటి వారం అనేది మనం గ్రహించుకోవాలంటే, మనం ఎవరం అనేది గ్రహించుకోవాలండి. ఈరోజు చూడండి, మనుషుడికి తన ఎవరో తెలియనంటుంది, కానీ తన కలిగే దాని అన్నిటికీ పేరు పెట్టుకుంటాడు. మీ వాచ్కి పేరు ఉందా? మీ కల్చర్కి బ్రాండ్ ఉందా? మీ షూకి బ్రాండ్ ఉందా? మీ డ్రెస్కి బ్రాండ్ ఉందా? మనం చూస్తామండి, మనం వాడే ఫోన్ దగ్గర నుండి మనం నడిపే కారు దగ్గర వరకు అన్నిటికీ బ్రాండింగ్ ఉంటాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను, నేను చెప్పుకుంటూ వెళ్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క దానికి బ్రాండింగ్ ఉంటుంది. కొన్ని పెద్ద పెద్ద కార్లు చూసారనుకో, లేకపోతే ఫోన్లే చూసారనుకో, మంచి ఫోన్ అంటే ఏ ఫోన్ అంటాను చెప్పండి? యాపిల్. యాపిల్ ఏంటి, తినే యాపిలా? ఈరోజు పిల్లలకి పాపం తినే యాపిల్ అంటే తినే యాపిల్ తెలియదు వాళ్ళకి, యాపిల్ అంటే ఐఫోన్ గుర్తొస్తుంది వాళ్ళకి పాపం. Why the branding is so loud, so loud. కానీ అదే ఫోన్స్లో డిఫెక్ట్స్ వచ్చాయనుకో, కొన్ని కార్ బ్రాండ్స్లో డిఫెక్ట్స్ వస్తాయి, కొన్ని ఫోన్స్లో డిఫెక్ట్స్ వస్తాయి. వారు ఏం చేస్తారు తెలుసా? Just some policy called recall. అంటే వారు ఇచ్చిన బ్రాండ్నే ఎంత పెట్టి నువ్వు కొనుక్కున్నా కూడా, కొన్ని కోట్లు పెట్టి కొనుక్కున్నా కూడా రీకాల్ అంటే నీది మరలా వాళ్ళు తీసుకుంటారు. వారికి కొన్ని కోట్ల నష్టము చేసిన అమ్మిన దానికన్నా ఎంత నష్టమైనా కూడా ఆ కంపెనీ వారు వారు కలిగింది తీసుకుంటారు. కారణం ఏంటంటే వారి మొహము, వారి పేరు, వారి లోగో దాని మీద ఉంది కాబట్టి. అసలు మ్యానుఫ్యాక్చర్ గురించి మాట్లాడితే ఎంత ఉంది, మనం ఎవరి ద్వారా చేయబడిన వారమండి? ఎవరి ద్వారా చేయబడిన వారమే? దేవుని ద్వారా. దేవుడు మనల్ని ఎవరిలాగా చేశారు? ఆయన స్వరూపంలో ఆయన గుణగణాలు చొప్పున మనల్ని చేశాడంట. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని ఇమేజ్ మన మీద పెట్టాడంట. అంటే దేవుని బ్రాండింగ్ మన మీద ఉందంట. ఎవరు తప్పిపోతానికి ఛాన్స్ లేదు. ఏ ఫోన్ అన్నా డూప్లికేట్ వస్తుందేమో కానీ మనుషుడికి మాత్రం డూప్లికేట్ అపవాది ఎప్పుడు చేయలేకపోయాడు. అర్థమవుతుందా? అపవాది ఎప్పటికి మనుషుడికి డూప్లికేట్ చేయలేకపోయాడు. ఆడు ఒట్టి మనుషుల్ని దొంగిలిస్తమే చేస్తున్నాడు. మనుషుడేమో తన ఎవరనేది మర్చిపోతున్నాడు. Look at your image, look at your identity, who you are so clear. ఎవరు నేను దేవుని బిడ్డను, ఏంటి సాదృశ్యం, నిన్ను నువ్వు చూసుకో.
నిన్ను నువ్వు అద్దం ముందు చూసుకో. నువ్వెవరు అంటే నేను దేవుని బిడ్డను. ఎందుకంటే నేను నా తండ్రిలాగా ఉన్నాను, నా దేవునిలాగా ఉన్నాను. నేను ఆయన స్వరూపంలో ఆయన గుణగణాలు చొప్పున చేయబడిన వ్యక్తిని. నేను బానిసను కాదు, నేను బంధించబడిన వ్యక్తిని కాదు, నేను చేతకాని వ్యక్తిని కాదు, నేను చెరసాల్లో ఉండే వ్యక్తిని కాదు, నేను ఫూల్ని కాదు, నేను మూర్ఖుణ్ణి కాదు, నేను ఓటమి కాదు. నా దేవుడు ఎవరు? నా దేవుడు ఎవరు? ఎవరు మీ దేవుడు ఎవరు? గట్టిగా చెప్పండి. యేసయ్య ఎవరండి? బలవంతుడు, ఇంకా అభిషక్తుడు, ఇంకా రక్షకుడు, ఇంకా గట్టిగా చెప్పండి, ఇంకా ఇంకా ఇంకా. చాలామందికి ఎవరైనా తెలియదు, అందుకని గమ్మున అన్నారు. మీ దేవుడు ఎవరో మొదట తెలుసుకుంటారు, తర్వాత మీరెవరో తెలుసుకోవచ్చు. మనం చూడండి, మనం కొనే ప్రతి దానికి ఉదాహరణకి ఒక ఐఫోనే తీసుకుందాం. దీంట్లో ఎన్ని ఫీచర్స్ ఉంటాయి తెలుసా? ఒక యావరేజ్గా 400 ఫీచర్స్ ఉంటాయంట. యావరేజ్గా ఎన్ని ఫోన్ 400 ఫీచర్స్ ఉంటాయి. మీ ఫోన్లో ఎన్ని ఫీచర్స్ మీకు తెలుసు చెప్పండి? నేను చెప్పనా? 10కి మించి తెలియదు చాలామందికి. చాలామందికి వారి ఫోన్ గురించి వారికి తెలియదు. ఆ ఫోన్ లేని వారి నేను చూపిస్తా. కారణం ఏంటి? మీ దగ్గర ఫోన్ ఉందేమో కానీ దాంట్లో ఏముందో మీకు తెలియదో. ఫోన్ లేని వాడు కూడా ఆ ఫోన్ గురించి చదివాడు, ఆ ఫోన్ గురించి చదివాడు. మీ ఫోన్తో ఒక క్యాటలాగ్ వస్తుంది, యూజర్ గైడ్ ఉంటుంది. మీ ఫోన్ లోపల ఒక యూజర్ గైడ్ ఉంటుంది, హెల్ప్ అని ఒక ఇది ఉంటుంది ఆప్షన్. ఎలా వాడాలో, ఏం చేయాలో, ఎలా తీయాలో. కొన్నిసార్లు నాకే గుర్తుంది, వారి ఫోన్లో ఫోటోలు తెస్తే సరిగా రాదంటారు. నేను తీసి చూపిస్తా, ఓ బ్రహ్మాండంగా నా ఫోన్లో తీసావా అంటారు. అవును, నీ ఫోన్లోనే తీసా. ఆ మాట చాలాసార్లు వస్తుంది. అనేకసార్లు నా ఫోన్ దాకే పెట్టుకుని ఉంటారు. నేను తీసిన ఫోటో చాలా బాగుందంటే నీ ఫోన్లో తీసి చూపిస్తాను రా, ఇదిగో తీసుకో. మరి నాకు రాదే, నువ్వు దాని గురించి చదవలేదే. You don't know what you got. ఈరోజు చాలా మంది జీవితాల్లో కూడా what you got you don't know because you never read the user manual. User guide చదవలేదు ఎప్పుడో. మీరు ఎవరో, మీరు ఏంటో, మీలో ఏమి కుదురుతుందో, మీ ద్వారా ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు మీ యూజర్ గైడ్ తెలియకపోతే మీ యూజర్ గైడ్ ఏంటి తెలుసా? ఇది. మీరు ఎవరో తెలవాలంటే ఇది చదవండి. మీ ద్వారా దేవుడు ఏం చేయిస్తాడని ఆశపడితే ఇది చదవండి. మీ దేవుడు ఎవరో అని తెలుసుకోవాలంటే ఇది చదవండి. ఈరోజు మనం ఎవరని తెలుసుకోవాలనేటప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నా ఇమేజ్ని, నన్ను నేను in our image our మా కైండ్, నా స్వభావం, నా గుణగణాలు చొప్పున మిమ్మల్ని చేశాను. దేవుడు అంటున్నాడు, నా బ్రాండింగ్ మీ మీద ఉందయ్యా, నీవు నా సొత్తు. ఈరోజు మీరు ఎవరని తెలియకపోతే మీరు దేవుని బిడ్డలు, దేవుని బిడ్డలు. ఈ మాటకు రుజువు ఉందా? బైబిల్లో ఉందండి. రుజువు ఉందా? ఉంది. ఎక్కడ? లూకా సువార్తలు చూస్తాం. ఏమని చూస్తాం? మొదటి అధ్యాయం 14 వచనం అనుకుంటున్నా. ఏమని చూస్తామంటే, ఆదాము దేవుని బిడ్డ అంట. అంతవరకు ఈయన ఈయన కన్నాడు, ఈయన ఈయన బిడ్డ, ఈయన ఈయన బిడ్డ, ఈయన ఈయన బిడ్డ అని రాసుకుంటే ఆదాం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన దేవుని బిడ్డ అంట. Is a child of God.
ఈరోజు మనం ఎవరు బిడ్డ? మనం దేవుని బిడ్డ అని తెలుసుకోవాలి. మనం ఇందుకొరకు జీవిస్తున్నాము, ఏం చేస్తున్నాము, మన జీవితంలో గురి ఏంటి, గమ్యం ఏంటి? యెషయా 46:10 చదివితే,
నా ఆలోచన నిలుచుననియు, నా చిత్తమంతయు నెరవేర్చుకొనిదననియు,
నా ఆలోచన నిలుచుననియు
నా చిత్తమంతయు నెరవేర్చుకొనిదననియు
నా చిత్తమంతయు నెరవేర్చుకుందునన్నియు చెప్పుకొనుచు.
నెరవేర్చుకొనిదను చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబో వాటిని తెలియజేయుచున్నాను.
ఆహా, ఎక్కడ దేవునికి ఒకసారి స్తోత్రం చూద్దామా? దేవుడు అంటున్నాడు, అయ్యా నేను ముందు నుంచి అన్నీ ఎరిగిన వాడిని అయ్యా, నేను ప్రారంభం from the ancient times I make known the end from the beginning. అంతాన్ని ప్రారంభం నుండే అంతాన్ని చూపించిన వ్యక్తినయ్యా. ఈరోజు మీరు అడగచ్చు, నా జీవితంలో ఉద్దేశం ఏంటి దేవా? దేవుడు అంటాడు, నన్ను అడుగు, నేను చెప్తా. అక్కడ చూస్తే my purpose will stand. ఏంటి ఆ మాట చదవండి.
నా ఆలోచన నిలుచుననియు,
నా ఆలోచన నిలుచుననియు
నా చిత్తమంతయు నెరవేర్చుకొనిదననియు చెప్పుకొనుచు
నా చిత్తమంతయు
ఆది నుండి నేనే కలుగబో వాటిని తెలియజేయుచున్నాను.
ఆది నుండి నేనే కలుగుబో వాటిని తెలియజేయుచున్నాను. గోన్ పూర్వకాలము నుండి.
పూర్వకాలము నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను.
ఈరోజు చాలామంది ఫ్యూచర్ is trapped అండి. ఎంతోమంది ఫ్యూచర్ ఏంటో తెలియట్లే, ట్రాప్ అయిపోయి ఉన్నారు. వారి ఫ్యూచర్ వాడు చూడగలిగినంత ఏంటంటే ఏదో ఒక చెరసాల్లో నుండి, ఏదో ఒక గుహలో నుండి చిన్న వెలుగు చూస్తున్నారు. అందుకని ఇంకా బ్రతుకున్నారు తెలుసా? అందుకని ఇంకా బ్రతుకున్నారు. చాలామంది ఒక గుహలో జీవిస్తూ ఆ చిన్న రంధ్రం నుండి వచ్చే వెలుగును చూస్తున్నారు. నిరీక్షణ గొప్పదండి, నిరీక్షణ ఉండాలి. కానీ నిరీక్షించుకుంటూ ఉంటే మాత్రం చాలదు, పోరాడాలి. నిరీక్షణ అనేటప్పుడు ఒక మంచి ఉపమానం ఇది. ముందు ఒకసారి చెప్పాను కానీ మరొకసారి చెప్పాలని ఆశపడుతుంది. ఒక సైంటిస్టు ఈ రీతిగా ఒక సర్వే చేస్తూ ఒక టెస్ట్ పెట్టాడంట, నిరీక్షణ ఎంత గొప్పదని. ఎలకలు ఉంటాయి చూడండి, కొన్ని ఎలకని ఏరుకుని వచ్చాడంట. ఎక్కడి నుంచి ఏరుకున్నాడేమో కానీ ఎలకల్ని ఏరుకుని వచ్చి దాన్ని తీసి ఒక పెద్ద వాటర్ మిల్లా, ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ లాగా చేసి దాంట్లో వేసాడంట. ఆ ఎలక సురు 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 ఈది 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 కొన్ని నిమిషాల్లో, I probably think it is 8, 8, 9 మినిట్స్లో చనిపోయిందంట. దాన్ని బయటికి తీసి, అరే చచ్చిపోయింది, ఇంకా ఈదుతుంది అనుకున్నానే అన్నాడంట. దాన్ని నెక్స్ట్ ఏం చేశాడంట, మళ్ళీ ఇంకొన్ని ఎలకలు తీశాడంట.
దాన్ని తీసి మరలా వేసాడంట. ఈసారి ఆ సర్వేలో ఏం చేశాడంటే అవి మరలా 8-9 సెకండ్ మినిట్స్కి వచ్చేటప్పుడు అది మునిగిపోతాం సాగుతుందంట. టక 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 అన్నీ తీసి బయటకు వేసాడంట. బయటకేసి దాన్ని తుడిచి, దాన్ని ఆరబెట్టి, దానికి ఆహారం పెట్టి, కొంచెం బ్రేక్ ఇచ్చి మరలా తీసేసాడంట. ఈసారి ఎంతసేపు వెళ్ళింది తెలుసా? 2-3 నిమిషాలు ఎక్స్ట్రా వెళ్ళిందంట. 2-3 నిమిషాలు ఎక్స్ట్రా వెళ్ళిన వెంటనే మరలా మునిగిపోయి సాగేటప్పుడు మరలా బయటికి తీసి, మరలా దాన్ని ఆరబెట్టి, మరలా తుడిచి, మరలా ఆహారం పెట్టి, మరలా కొద్దిసేపు తర్వాత మరలా వేసాడంట. 10 నిమిషాలు ఎక్స్ట్రా వెళ్ళిందంట. అలాగ చేస్తూ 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 వచ్చేటప్పటికి చివరికి ఎలకలు ఎంతసేపు ఈత కొట్టాయి, అది ఈతను కొట్టాయి తెలుసా? 36 గంటల సేపు కొట్టాయంట. 8 నిమిషాలు కొట్టి చచ్చిన ఎలకలే తీసి దాన్ని పోషించి సంరక్షించి బలపరిచి వేస్తే దానికి ఏం కలిగింది తెలుసా? ప్రతిసారి అది మునిగిపోయేటప్పుడు ఒక చెయ్యి వచ్చి దాన్ని పైకి లేపుతా ఉంటే ఏం కలిగింది తెలుసా? నేను ఈత అంట ఈదుతా, నాకు ఈదలేని సమయంలో ఇంక నా పని అయిపోయింది, వస్తుంది చెయ్యి, నన్ను లేపుతుంది. ఆ ఎలకలకి ఏం కలిగింది తెలుసా? నిరీక్షణ. ఈరోజు మనకు నిరీక్షణ ఉందా? నేను పోరాడదంతా పోరాడుతా, ఇంకా నాకు చేతకాని సమయంలో దేవుడు వస్తాడు, ఆయన చెయ్యి వస్తుంది వస్తుంది వస్తుంది, మరలా ఈదుతాను, ఇంకొంచెం ఎక్కువ వెళ్తాను, ఆయన చెయ్యి వస్తుంది వస్తుంది వస్తుంది. అలా వెళ్తూ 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 ఉంటే 36 గంటలో అదే 8 నిమిషాలు ఏదిన ఎలకలో ఈదగలిగాయంట. ఈరోజు the more you live for God, the more you will see the hand of God. The more you live for God, more power you will receive from God. అక్కడ ఎలకలకు పవర్ వచ్చిందా? ఈయన చేయి పెట్టిన దానికి పవర్ వచ్చిందా? ఎలకలకు పవర్ వచ్చింది దేన్ని బట్టి తెలుసా? నిరీక్షణ ఉండింది కాబట్టి. ఈరోజు చాలామంది జీవితాలు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కారణం ఏంటంటే నిరీక్షణ లేదు. పర్వాలేదు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్న మనస్తత్వం ఉందా? ఈరోజు దేవుడు సహాయం చేస్తాడు అన్న మనస్తత్వం లేదు. పోతానేమో, అయిపోతుందేమో, చచ్చిపోతానేమో, నాకు కుదరదేమో, నేను పడిపోతానేమో అనే భయంతో చాలామంది జీవితాలను అంతం చేసుకుంటున్నారండి. నో, దేవుని వాక్యం చెప్తాను, పిరికి తన ఆత్మని మీకు ఇవ్వలేదు, పిరికి తన ఆత్మను మనకు ఇవ్వలేదు, పిరికితనానికి మనలో చోటు లేదు. ఎలాంటి ఆత్మనిచ్చాడంటే దేవుడు? శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము. ఇంద్రియ నిగ్రహం అన్న మాటకు అర్థం కరెక్ట్గా చూస్తే సౌండ్ మైండ్, జడ్జ్మెంటల్ మైండ్, ఏది సరి ఏది తప్పు నిర్ణయించగలిగిన మనసు అంట. ఈరోజు ఎంతమంది జీవితంలో వారు ఎవరిని అర్థం కావట్లేదండి, వారి దృష్టి ఏంటో తెలియట్లేదండి, వారు చేస్తున్న పని ఏంటో అర్థం కావట్లేదండి. ఎంతోమంది వారి జీవితంలో చూస్తే వారి జన్మదినాల నుండి they are restricted. చిన్నపిల్లలు చూడండి, పెద్ద అవుతా ఏమవుతావు, నేను అదవుతా ఇదవుతా ఇదవుతా, పెద్ద అయిన తర్వాత అవ్వడం. కారణం ఏంటంటే, అరే నువ్వు కుదరదురా, నువ్వు అవ్వలేవరా, నువ్వు చెయ్యలేవరా, నీకు కుదరదురా, నువ్వు ఇంతేరా, నువ్వు నమ్మలేవరా, మీ నాన్న ఆటో డ్రైవర్, నువ్వు ఎక్కడ డాక్టర్ అవుతావు, నువ్వు అవ్వలేవరా.
మీ నాన్న ఇది, నువ్వు ఇంజనీర్ ఎలా అవుతావు, నువ్వు చదవలేవురా. They are limited, they are limited. ఈరోజు మనుషుడు అంటున్నాడు ఎదిగే కొలిది తెలివి ఎక్కువ అంటున్నాడు. లేదు, మూర్ఖత్వం ఎక్కువ. తెలివి కాదు ఎక్కువ, మూర్ఖత్వం ఎక్కువ. ఎందుకంటే మనుషుడు చేసే పనులు వాడు చేయగలిగిన దాన్ని బట్టి, వాడికి ఉన్న స్తోమతను బట్టి, వాడు ఉన్న స్థితిని బట్టి ప్లాన్ చేసుకుంటున్నాడు. దేవుడిచ్చిన మాటను బట్టి కాదు, దేవుడిచ్చిన ఆశను బట్టి కాదు. The first thought that you get is the thought that God has given you in your life. What is my plan, my purpose అంటారు. చిన్ననాటిలో ఏంటి మీరు తలంచింది, అది మీ ప్లాన్, దేవుడు మీ పట్ల ఇచ్చింది. ఏంటి నా ఇంట్రెస్ట్ అంటారు. The thought, that plan that God give you when you are just a child. నువ్వు ఇది అవ్వాలి, నువ్వు ఇది అవ్వాలి, నువ్వు ఇది అవ్వాలి అని చాలామంది left off their dreams where they started because calculating on the present situation. కానీ దేవుడు అంటాడు, యేసు ప్రభు వచ్చి మరలా అదే జ్ఞాపకం చేస్తారు. పరలోక రాజ్యం ఎలాంటి వారిది తెలుసా? ఎలాంటి వారిది తెలుసా? చిన్న పిల్లల లాంటి వారిదంట. You should believe without limits. You should plan without limits. You should desire without limits. మనుషులు చెప్పేది కాదు నీ జీవితం, పరలోక తండ్రి ఏం చెప్తున్నాడో అది నీ జీవితం. ఎందుకంటే యేసుప్రభు చెప్పిన మాటలు చదువుదాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనం చదువుదామండి.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని,
మీరు మార్పు నొంది బిడ్డలు వంటి వారు అయితేనే గాని
బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని.
పరలోక రాజ్యంలోకి అడుగు పెడతాం లేదని నిశ్చయంగా చెప్తున్నాను. Surely I'm telling there is no way that you can go to the kingdom of heaven. You have to repent, renew your mind. ఈ నూతన సంవత్సరం మీ మనసు మార్చుకోవాలండి. మీ మనసు మార్చుకోవాలి. చుట్టూన్న పరిస్థితులు బట్టి కాదు దేవుడు మీ జీవితంలో కార్యాన్ని జరిగించేది, మీ విశ్వాసాన్ని బట్టి. దేవుడు, God cannot be limited based on the situation or the seasons. He controls the seasons, but God is limited by your faith. మీ విశ్వాసం ఎంతో ఆయన అంతే చేయగలుగుతాడు. ఎంత విశ్వాసం ఉంది మీకు? దేవుడు అంటాడు, చిన్న పిల్లల లాంటి వారయ్యా ఉండాలయ్యా మీరు, చిన్న పిల్లల లాంటి వారుగా ఉండాలి మీరు. Do not settle for temporary. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో తలంపులు మనం ఉన్న పరిస్థితి తగినట్టుగా వేసుకుంటాం, కానీ దేవుడు తన చిత్తాన్ని జరిగించాలని ఆశపడుతున్నాడు. తన చిత్తం మాత్రమే జరుగుతుంది. చాలామంది జీవితంలో నేను ఇది చేస్తానని ఇది జరుగుతలేదే అంటారు. ఎందుకంటే దేవుడు అనుమతించలేదు, ఆయన చిత్తం కాదు. దేవుని వాక్యంలో చక్కటి మాట ఉంటుంది. సామెతలు 19:21 చదువుదామా?
నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము.
ఏంటంట? యెహోవా యొక్క తీర్మానమే.
స్థిరము.
ఈ మాట డెసిషన్ అన్నట్టుగా తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో అయితే పర్పస్ అని ఉంది. దేవుని ఉద్దేశమే ఫైనల్.
స్థిరము.
ఫైనల్. ఈరోజు చాలామంది పర్పస్, ప్లాన్ ఈ రెండు తేడా తెలియట్లే. Purpose is always more powerful than plan. Purpose is more important than plan. Purpose precedes plan. అర్థమవుతుందా? Do you know the purpose of life?
You better know that so you can plan right. మనం అడగాలి, దేవా నా జీవితాన్ని ఎందుకు రూపించావయ్యా, నాలో కలిగిన తలంపులేంటి? ఈ నూతన సంవత్సరం వెళ్తున్న మీరు దృష్టి మారాలి. ఏదో నూతన సంవత్సరం సెలబ్రేట్ చేసుకుని వెళ్ళిపోతున్నాను కాదు, మరలా అదే జీవితం కాదు, అదే బానిసత్వం కాదు, అదే దిగజార్పిన స్థితి కాదు, అదే నొప్పి వేదన జీవితం కాదు. ఫలించే జీవితం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడండి. ఫలించు వారుగా మనం ఉండాలండి. నేను ఫలిస్తాను ధైర్యంగా చెప్పండి. ఫలించే ప్రతి ఒక్కరిని దేవుడు ఆశ కలిగిన ప్రతి ప్రాణిని తృప్తిపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని తృప్తిపరచునుగాక. దయచేసి లేచి నిలబడదామా? దేవా ఇదిగో అయ్యా, నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టించావయ్యా అంటే నీవు నా పట్ల కలిగి ఉన్న ఉద్దేశం అంతం అవ్వలేదు అని తెలియజేశావు ప్రభువా. దేవా నా పట్ల నీ ఉద్దేశములు గొప్పవని నమ్ముచున్నాను ప్రభువా. నీ ఉద్దేశములు, నీ కార్యములు, నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చు ప్రభువా. నీ మహిమ కొరకు నన్ను జీవింపజేయ ప్రభా. నీ సాక్షిగా నన్ను నిలబెట్టు ప్రభా. దేవా నన్ను వెలిగింపజేయ, నన్ను వాడుకో ప్రభా. Use me Lord, use me Lord. Help me to understand who I am. నేను ఎవరినో గుర్తెరగాలి, నా ఉద్దేశం ఏంటో గుర్తెరగాలి, నేను ఎందుకు జీవిస్తున్నానో గుర్తెరగాలి. I need to know the purpose and the destiny for my life Lord. నేను నీ స్వరూపంలో చేయబడిన వ్యక్తిని నమ్ముతున్నానయ్యా. అడగండి, ప్రార్థన చేయండి, మీరు చేయండి, ప్రార్థన చేయండి, మీ కొరకు మీరు ప్రార్థన చేయండి. అడగండి, దేవా help me to discover myself, who I am, who really I am. నేను నిజంగా ఎవరిని ప్రభువా నాకు తెలియజేయ్యా. నేను ఎవరినో చూడాలయ్యా. నా మనోనేత్రాలు తెరువు ప్రభా. గత సంవత్సరాల్లాగా ఈ సంవత్సరం కాదయ్యా. నీవు నాకు అప్పచెప్పిన పనిని నేను కడముట్టించాలయ్యా. తండ్రి పనిని ముగించాలి ప్రభా. దృష్టితో ముందుకెళ్ళాలయ్యా. జయించువానిగా నన్ను చెయ్యయ్యా. జయించే జీవితం నాకు దయచే ప్రభా. స్వతంత్రించుకునే జీవితాన్ని నాకు దయచేయ్యా. ఈ సంవత్సరం స్వతంత్రించుకోవాలయ్యా. నీ ఉద్దేశించిన పని అంతా సఫలపరచాలి ప్రభా. దేవా ఈ సంవత్సరం నేను ఎందుకు కొరకు ఈ లోకంలోకి వచ్చాను, నా పనిని చేయాలి ప్రభా. Help me to live for the purpose. నేను నీ ద్వారా రూపించబడిన వ్యక్తినయ్యా. నీ చేతులారా అయ్యా నాటబడిన చెక్కబడిన వ్యక్తినయ్యా. అయ్యా నాలో నీ స్వరూపాన్ని దయచేయి, నన్ను చెక్కు ప్రభా. నాకు దృష్టి దయచేయ్యా, దృష్టి దయచేయ్యా. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతన అవకాశాలు ఇస్తున్నాడండి. మన పట్ల ఆయన ఇంకా గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు కాబట్టి మనల్ని ఇంకా ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టించాడు. It is not because we have done any good. It is because he has great plans and purpose. His plans have not completed in our lives.
Time to reposition yourself. Time to redefine your priorities. Time to redefine your life's vision. Time to reestablish your life. Bury the past. గతాన్ని పాతి పెట్టండి, గతంలో ఉన్న వాటిని విడిచిపెట్టండి, ముందున్న వాటి కొరకు పరిగెత్తండి. నా జీవితంలో ఈ సంవత్సరం నీ చిత్తం జరగాలయ్యా, నీ చేతిలోకే సమర్పించుకుంటున్నానయ్యా. నూతన పరిచే దేవుడు నీవే, నన్ను నూతన పరిచయ్యా. అలాగే దేవుని సన్నిధిలో సమర్పించుకుందామండి, దేవుని సన్నిధిలో సమర్పించుకుందామండి. It is to worship, bring a sacrifice, praise. వందనములయ్యా, నీకు స్తోత్రములు ప్రభా, నీకు వందనములయ్యా, నీకే కోట్లాది వందనములయ్యా, నీకే కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నామయ్యా. నీవు ఏమై ఉన్నావో దాన్ని బట్టే మేము ఉన్నామయ్యా. మా సృష్టికర్త నీకు వందనములు, మమ్మల్ని విమోచించిన దేవా నీకు వందనములు, మా కొరకు వెలనబెట్టి మమ్మల్ని మరలా స్వతంత్రులుగా చేసుకున్న దేవా, నీ సొత్తుగా చేసుకున్న దేవా, నీ బిడ్డలుగా చేసుకున్న దేవా నీకు వందనములయ్యా. క్రీస్తు యేసు ద్వారముగా, క్రీస్తు యేసు రక్తము ద్వారముగా అయ్యా మేము పరలోక రాజ్యపు వారసులుగా మార్చబడ్డాము కదయ్యా. తండ్రి నీ బిడ్డలుగా మార్చబడ్డాము కదయ్యా. ఇంకా మేము బానిసలమే కాదు కదా ప్రభువా. ఎవ్వరికి ఇక్కడ బానిస జీవితం ఉండనవద్దయ్యా, భయముతో కూడిన జీవితం ఉండనవద్దయ్యా. స్వతంత్రత, స్వేచ్ఛ, కుమారుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తే నిజమైన స్వతంత్రత కలిగి ఉంటామన్నాం కదయ్యా. అయ్యా స్వతంత్రత నీ బిడ్డల జీవితంలో దయచే ప్రభువా. బంధించబడిన జీవితాలు ఉండనవద్దయ్యా. నీ నామంకి తగినట్టుగా జీవించాలయ్యా. క్రైస్తవుడు అన్న నామానికి తగినట్టుగా జీవించాలి ప్రభువా. దేవుని బిడ్డ అనేది జీవితంలో నిరూపించి చూపించాలయ్యా. చేయబట్టిన ప్రతి పని ఆశీర్వాదం చూడాలయ్యా. తలపెడుతున్న ప్రతి తలంపులో అయ్యా అభివృద్ధి చూడాలి, హెచ్చింపు చూడాలి, ఎక్సలెన్స్ చూడాలయ్యా. కాలు పడుతున్న ప్రతి స్థలము స్వతంత్రించుకోవాలి ప్రభువా. ఈ సంవత్సరంలో జయము మా అందరికీ నజరేయుడైన యేసు నామములో కలుగునుగాక అని ప్రకటిస్తున్నానయ్యా. నీ వాగ్దానాలన్నీ మా జీవితంలో నెరవేరాలయ్యా. వాగ్దాన భూమిని వేగు చూడమన్నప్పుడు 10 మంది అయితే మిడతల్లాగా చూసుకున్నారయ్యా, కానీ ఇద్దరైతే దేవుడు వారిని మా చేతుల్లోకి అప్పచెప్తాడు అని చెప్పారయ్యా. ఈరోజు ప్రభువా, ఈ సంవత్సరము నీవు మా చేతులకు అప్పచెప్పామని నిన్ను స్తుతిస్తున్నాము ప్రభువా. It is a year to conquer, Lord. Conquer every vision, every dream, every purpose, every desire that you have for us, Lord.
దేవా, నీవు మహిమపరుస్తానంటున్నావయ్యా. ఈ సంవత్సరం మాకు మహిమను తెస్తానంటున్నావయ్యా. నన్ను మహిమపరచు వారిని నేను మహిమపరుస్తానంటున్నావయ్యా. పరిస్థితులు ఏదైనా సరే నీవు తారుమారు చేసే దేవుడు అయ్యా. ఇక్కడున్న ప్రతి జీవితంలో నీ శక్తి, నీ బలము, నీ అధికారము నీవే అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. ఎవరి జీవితంలో భయం ఉండటానికి వీలు లేదు ప్రభా. ఎవరి జీవితంలో పిరికితనము ఉండటానికి వీలు లేదు ప్రభా. నీ మహిమ, నీ కార్యములు, నీ చిత్తము జరుగునుగాక అని ప్రకటిస్తున్నాను. నీ చిత్తమే జరుగునుగాక ప్రభువా. We surrender, we surrender Lord, we surrender Lord. We ask for your manifestation. We ask for your glory to be revealed. We pray that you speak to everyone Lord. ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడు ప్రభా. ప్రతి ఒక్కరు నీ స్వరం వినాలయ్యా. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయన్నావు ప్రభా. నీ స్వరము, నీ చిత్తాన్ని ఎరగాలయ్యా. దేవా, ఎవరు ఇక్కడ ఓటంలో ఉండటానికి వీలు లేదు, వీలు లేదు, వీలు లేదు. ఏ అపవాది ఎవరిని బంధించి పెడతానికి వీలు లేదు. దేవుడు కోరుకున్న ప్రతి బిడ్డ, దేవుని ద్వారా రూపించబడిన ప్రతి బిడ్డ ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక, స్వతంత్రులుగా మారునుగాక. Freedom in the name of Jesus. దేవుడు ఉద్దేశించిన కార్యములు మీ జీవితంలో నెరవేరునుగాక. Lord, I pray that you open doors, Lord. Great doors shall be open, Lord. Great opportunities. నీ తలంపుల్లో, నీ మార్గంలో ఉన్న తలుపులు నీ తెరువు ప్రభా. దేవా, నీ చిత్తము కాని ప్రతి తలుపు మా జీవితంలో మూయబడునుగాక. మాకు అప్పుడు సమస్య ఉండదయ్యా, ఏ తలుపులో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలని. మూయబడిన తలుపులు నీ ద్వారంగానే, తెరబడిన తలుపులు నీ ద్వారంగానే. నీవు తెరిచిన తలుపుల్లో మాత్రమే ముందుగా సాగాలి ప్రభా. Give us the wisdom, give us the guidance through your spirit. పరిశుద్ధాత్మ కార్యములు జరగాలయ్యా. అభిషక్తులుగా మేము నిలబడాలి ప్రభా. నిన్ను ఆరాధిస్తూ ముందుకెళ్తాం ప్రభా. ఎలాగైతే ఇశ్రాయేలీయులను స్తుతించి ఘనపరిచిన ప్రతి సమయంలో వారి జయాన్ని చూశారు. మోషే చేతులు ఎత్తి ప్రార్థన చేయించినగా ఆయన్ని జయాన్ని చూశాడయ్యా. ఈరోజు ప్రతి కుటుంబం చేతులు ఎత్తి ప్రార్థన చేసేటప్పుడు వారి కుటుంబంలో జయం చూడాలి ప్రభా. వారి జీవితంలో నీ కార్యం జరగాలయ్యా. మేము చేసేది చిన్న యాక్ట్ ఆఫ్ సబ్మిషన్, చిన్న act of praise and surrender. We are declaring your glorious and we are humbling Lord. మేము తగ్గించుకుంటున్నాం, నీవు బలవంతుడివి, నీవు ఘనుడివి, నీ కార్యములు జరగాలని ఆశపడుతున్నామయ్యా. దేవా, ఈ నూతన సంవత్సరాన్ని నీ చేతుల్లో సమర్పించి నిన్ను ఆరాధించిన ప్రతి జీవితాన్ని నీవే వర్ధలింపజేయమని వేడుకుంటూ ఈ సంవత్సరం ఈ దినము మొదలుకొని నీ ఉద్దేశములు నెరవేరే సంవత్సరములుగా, రోజులుగా మా జీవితంలో ముందుకు నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని రక్తముతో నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, సాక్షిగా నన్ను నిలుపు. కారణభూతుడా.